Welcome to our channel. Guru Pushya యోగంతో ఈ రాశుల వారికి అదృష్టం రాబోతూ ఉంది. గురుపుష్యయోగం డిసెంబర్ 29న ఏర్పడుతుంది. ఇది వృషభ రాశిలో సహా 5 రాశుల వారికి సంపన్నులు చేయబోతుంది. ఈ యొక్క యోగంతో బంగారం, వెండి, ఇల్లు, వాహనం కొనడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ రోజున ఏది కొనుగోలు చేసినా అది చాలా పుణ్యఫలాలు ఇస్తుంది. కొత్త సంవత్సరం రావటానికి ముందే డిసెంబర్ 29వ తేదీన గురుపుష్యయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క శుభయోగంతో అనేక రాశిచక్ర గుర్తులు ప్రభావితం చేస్తుంది. ఈ యొక్క గురుపుష్యయోగం కాకుండా సంవత్సరంలో సూర్యుడు, కుజుడు ధనుసు రాశులకి కలవటం వల్ల ఆదిత్య మంగళ రాజయోగం ఏర్పడుతుంది. గురుగ్రహం మేషరాశిలో సంచరించడం వల్ల గజకేసరి యోగం కూడా ఏర్పడుతుంది. ఇలా అన్ని శుభయోగాల ప్రభావం వల్ల ఈ యొక్క రాశుల వారికి ఈ యొక్క గురుపుష్యయోగం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి ఈ యొక్క గురుపుష్యయోగం అదృష్టాన్ని తీసుకురాబోతుందో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుపుష్య యోగంతో అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క గురుపుష్య యోగము వ్యాపారాల్లో భారీగా లాభాలను తీసుకురాబోతూ ఉంది. ఉద్యోగులు ఇతర ఆదాయ వనరులు కూడా పొందుతారు. ఈ యొక్క గురుపుష్య యోగము వృషభ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు తీసుకురాబోతుంది. ఉద్యోగం, ఆదాయ వనరులు కూడా విపరీతంగా పొందుతారు. సంవత్సరం చివరిలో మీకు ఉపయోగపడే వ్యక్తులు మీరు కలుసుకుంటారు. మీరు మీ ఇంటికి కొన్ని వస్తువులు లేదా బంగారం, వెండి కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది ఉత్తమమైన సమయము. పెట్టుబడి పరంగా కూడా వీరికి భారీమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క గురు పుష్యమి యోగము వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు తీసుకురాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క గురుపుష్య యోగము కొత్త కొత్త అవకాశాలను ఇస్తుంది. గురుగ్రహం యొక్క సంచార స్థితిగతులు కొత్త సంవత్సరంలో ఇంకా ఎన్నెన్నో అవకాశాలను తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అనుకూలంగా ఉంటుంది, అవకాశాలు అందుతాయి. ఎన్నో అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు చేసుకున్న ప్రతి దానిలోనూ కూడా అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఆదాయం చాలా ఎక్కువగానే ఉంటుంది. మనశ్శాంతి కూడా దక్కుతుంది. ద్వితీయార్థం కూడా మీకు కలిసి వచ్చే సమయము. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గ్రహాల యొక్క మార్పు కలిసి వస్తుంది. ఈ యొక్క గురుపుష్య యోగము కొత్త సంవత్సరంలో మీకు నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పరచబోతూ ఉంది. వివాహ, ఉద్యోగ యోగము, శుభకార్యాలు కూడా ఘనంగా సాగుతాయి. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉంటాయి. పెట్టుబడుల సంస్థలపై దృష్టి పెడతారు. పెద్దల యొక్క ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఉపాధ్యాయులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం, పదవులు కూడా వస్తాయి. ప్రత్యర్థులతో అనుష్కలు అప్రమత్తంగా ఉంటారు. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు. సోదరుల మధ్య అవగాహన పెరుగుతుంది. ధార్మిక విషయాలపై దృష్టి పెడతారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. ముఖ్యంగా ఈ రాశి వారు శనీశ్వరుడికి తైలాభిషేకం, రాహుకేతులకు పూజలు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. గురుపుష్యయోగం వల్ల అదృష్టపట్టబోతున్నటువంటి తర్వాత రాశివారు మిథున రాశివారు. ఈ రాశి వారికి యొక్క గురుపుష్యయోగం వల్ల సంవత్సరంలో గొప్ప గొప్ప అవకాశాలు, ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ట్రిప్కి ప్లాన్ చేస్తారు. ఒంటరిగా ఉన్న వారికి కొన్ని శుభవార్తలతో ఈ సంవత్సరం ముగుస్తుంది. ఆఫీసులో కూడా మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి. అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతుంది. ఈ మిథున రాశి వారికి గురుపుష్యయోగము కొత్త సంవత్సరంలో కొన్ని కొన్ని అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. గురుపుష్యయోగం అంటే చాలా అద్భుతమైనటువంటి యోగము. కొత్త ప్రయత్నాలు అన్నీ మీకు ఫలించబోతూ ఉన్నాయి. ఆశావాద దృక్పథంతో వెలుగుతారు. ఏ విషయంలోనూ కూడా తొందరపడకండి. మీ కృషి, పట్టుదల మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వధూవరులకు జాతక పొందలు కూడా ప్రధానమవుతుంది. దంపతుల మధ్య తరచూ కూడా కలహాలు, సంతాన విషయంలో శుభ ఫలితాలు వస్తాయి. వాస్తుదోష నివారణ చర్యలు అనివార్యము. బంధుమిత్రులతో కూడా సత్సంబంధాలు నెలకొనబోతూ ఉన్నాయి. వేడుకలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. వస్త్ర లాభము, వస్తు ప్రాప్తి, సొంతంగా ఏదైనా చేయాలని మీ ఆలోచన కూడా కార్యరూపం దాల్చుతుంది. సంస్థల స్థాపనకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఉద్యోగస్తులకు పదవియోగం ఉంటుంది. ఉపాధ్యాయులకు స్థానచలనం అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది. వ్యవసాయ రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుంది. చేతి వృత్తులు, కార్మికుల వారికి ఆశాజనకంగా ఉంటుంది. సూర్య భగవాన్ని ఆరాధించడం, లలిత సహస్రనామాలు పఠించడం వల్ల ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను అయితే పొందవచ్చు. సింహరాశి వారు. సింహరాశి వారికి యొక్క గురుపుష్య యోగము ఈ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలను, అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉంది. సంవత్సరం చివరి నుంచి యొక్క అదృష్టం ప్రారంభమవుతుంది. వ్యాపారంలో మంచి లాభాలను గడిస్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. చాలా కాలంగా అనారోగ్యం నుంచి ఉన్న సమస్యలన్నీ ఆరోగ్యం నుంచి బయటపడతారు. ఈ సమయంలో డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల కొత్త సంవత్సరంలో రాబడిని పొందవచ్చు. సింహరాశి వారికి చాలా కాలం నుంచి కూడా సరైనటువంటి ప్రయోజనం లేక ప్రతికూలతలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఒత్తిళ్ళ నుంచి బయటపడతారు. పనుల్లో ఉన్నటువంటి అంతరాయాలన్నీ తొలగిపోతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీ కృషితో, చిత్తశుద్ధితో విజయాలు సాధిస్తారు. విద్యా విషయాల్లో కూడా అద్భుతంగా ఫలితాలు పడబోతూ ఉన్నాయి. ప్రైవేట్ వ్యవస్థల ఉద్యోగస్తులకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయి. వ్యాపారాలు కూడా సామాన్యంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. పారిశ్రామిక రంగాల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యవసాయ రంగాల వారికి ఆదాయ వృద్ధి వస్తుంది. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి ఆదాయం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది.
సరే అయితే అందుకని చెప్పి మెసేజ్ పెట్టండి ఒకేసారి.
సుబ్రహ్మణ్య స్వామి వారిని సింహరాశి వారికి యొక్క గురుపుష్యయోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండిపోతుంది.
నేను వాట్సాప్ కాల్ చేస్తాను.
రాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలను గడిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అనారోగ్యం నుంచి బయటపడతారు. పెట్టుబడుల నుంచి బయటపడబోతూ ఉన్నారు. వ్యాపార విస్తరణలో మీరు ముందుకు రాబోతూ ఉన్నారు. మీకు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి యొక్క గురుపుష్యయోగం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలా బాగుంటుంది. ఆఫీసులో కూడా పనిలో కొత్త పెద్ద పెద్ద బాధ్యతలు పొందుతారు. బాస్ మీతో చాలా కాలంగా కూడా సంతోషంగా ఉంటారు. మీకు మీ సహోద్యోగుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనిని కూడా అందరూ ప్రశంసిస్తారు. ఆర్థిక లాభాల నుంచి మీకు ఉపశమనం పొందుతుంది. తక్కువ పెట్టుబడితో మంచి రాబడిని పొందుతారు. మంచి పిల్లల నుంచి కూడా మంచి శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క గురుపుష్య యోగము కన్యారాశి వారికి అద్భుతంగానే ఉండబోతుంది. గ్రహాల సంచార స్థితిగతులు అద్భుతంగా ఉన్నాయి. సంకల్ప సిద్ధి, వ్యవహార జయం పొందుతారు. బంధుమిత్రుల సత్సంబంధాలు ఉంటాయి. ఆదాయం బాగుంటుంది. విలాస వస్తువులు, వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలికంగా తీరనటువంటి కోరికలు నెరవేరుతాయి. తరచూ కూడా శుభకార్యాల్లో పాల్గొంటారు. దంపతుల మధ్య కలహాలు తలెత్తిన వాటన్నింటినీ కూడా సమసిపోతాయి. శుభకార్యాలు కూడా నిత్యమవుతాయి. పత్రాల రెవెన్యూలో కూడా మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. కొత్త పనులు ప్రారంభ సమయంలో కూడా ఆటంకాలు ఉన్న వాటన్నింటినీ కూడా ముందుకు వెళ్తారు. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. ఆశించినటువంటి పదవులు దక్కుతాయి. ఏదనుకుంటే అది మీ దగ్గరకు రాబోతూ ఉంది. ఉపాధ్యాయులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రముఖుల యొక్క జోక్యంతో మీరు ఇంటా బయట నూతనమైనటువంటి ఆనందాన్ని పొందబోతూ ఉన్నారు. వ్యాపారుల యొక్క ప్రోత్సాహంతో మీరు ముందుకు సాగుతారు. నూతన పెట్టుబడులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆలయాన్ని కూడా సందర్శించబోతూ ఉన్నారు. ఈ యొక్క గురుపుష్య యోగము విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఇవ్వబోతూ ఉంది. తులారాశి వారికి ఈ యొక్క గురుపుష్య యోగము, మాలవీయ యోగము ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాశి చెందిన వారి యొక్క యోగంతో ఉద్యోగ వ్యాపారాల్లో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. ఇదే సమయంలో ఈ సంవత్సరం వ్యక్తిగత సంబంధాల సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. కెరీర్కి సంబంధించి ఎన్నో శుభవార్తలు మీరు అందుకోబోతూ ఉన్నారు. తులారాశి వారికి ఈ యొక్క గురుపుష్య యోగము ఎన్నో అవకాశాలు ఇస్తుంది. గ్రహాల అనుకూలతలన్నీ మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. తలపెట్టిన పనుల్లో సామరస్యంగా ముందుకు వెళ్తారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కీలక పత్రాలను కూడా అందుకోబోతూ ఉన్నారు. గురుపుష్య యోగము ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. వైద్యులు, న్యాయవాదులకు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో నష్టాలన్నీ సమసిపోతాయి. కళా, క్రీడా రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రమాదాల నుంచి బయటపడతారు. దైవకార్యాల్లో పాల్గొంటారు. నెలకొకసారి శని తైలాభిషేకం, రాహుకేతులకు పూజలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఎన్నో పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క గురుపుష్య యోగము ఈ సంవత్సరం చివరి నుంచి ప్రారంభమై నూతన సంవత్సరం కొత్త కొత్త అవకాశాలు మీకు ఇవ్వబోతుంది. లాభాల దిశగా మీరు ముందుకు వెళ్తారు. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో మీకు విజయ సంకారాన్ని మీరు మ్రోగించబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.